హాయ్ ఫ్రెండ్స్, సుబానల్లా MD vegetable nursery Md hasan agri tech Tadicherla మోటు. ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు డేట్ వచ్చేసరికి ఏడో తారీఖు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజు ఆదివారం. ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం మామూలుగా అయితే వీడియో చేయకూడదు అనుకున్నా, కానీ V N R three one four గురించి చాలా రోజుల నుంచి మీకు వీడియో చేయాలనుకుంటున్నా కాబట్టి నా పాత వీడియోలో అయినా చూడండి. ఖచ్చితంగా నేను ఈరోజు మీకు ఏం చెప్పదలుచుకున్నానంటే, మీరు విఎన్ఆర్ త్రీ వన్ ఫోర్ ఎకరాకు ఎనభై వేల నుంచి లక్ష మొక్క నాటే ఊరు ఎక్కడైనా ఉందా, లేదంటే మీ ఏరియాల్లో ఎకరాకు ఎంత నాటుతారు, మిర పచ్చిమిరపైన పండు మిరపైన ఎకరాకు లక్ష నాటే ఊరు, ఎనభై వేల నుంచి లక్ష నాటే ఊరు, నేను రైతులతో సహా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఎంతో కష్టపడి ఎన్నో ఊర్లు తిరిగి మీకోసం వీడియో చేస్తున్నా, నాకు దాని ప్రతిఫలంగా ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి, ఎక్కువ మందికి షేర్ చేయండి, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా చాలామంది రైతు మిత్రులకు తెలియజేయాలని నేనైతే కోరుకుంటున్నా. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, మనకు ఎక్కువ మంది రైతు మిత్రులు ఆలోచించాల్సింది ఏంటంటే, నెక్స్ట్ వచ్చేసరికి మనకు present V N R three one four పచ్చిమిరప వెరైటీ ఇది. ఎక్కువ శాతం నేను చెప్పిన గుంతపల్లె, చెన్నుపల్లె, కడప జిల్లాలో అయితే కనుక ముప్పై నుంచి యాభై వేల వరకు నాటుతారు. ఆ ఊర్లో మాత్రం డెబ్బై వేల నుంచి లక్ష వరకు నాటుతారు. కడప జిల్లా కలసపాడు మండలం చెన్నుపల్లె, ఆ ఊరు నాకు తెలిసినంత వరకు చాలా ఏరియాల వాళ్ళకు తెలుసు. ఆ ఊర్లో నాటినంతగా ఎక్కడ ఏ ఊర్లో కూడా నాటరు. ఇప్పుడు మనకు వచ్చేసరికి నేను ఫస్ట్ వచ్చేసరికి ఒక రెండున్నర కేజీ కడప నుంచి తెప్పించాను, శ్రీ వెంకట శ్రీ వెంకటేశ్వర ఏజెన్సీస్ అక్కడ కడప. ప్రజెంట్ అయితే విఎన్ఆర్ త్రీ వన్ ఫోర్ విత్తనాలు బాగా షార్టేజ్లో ఉన్నాయి. అందుకోసం అనేసి నేను ఈ వీడియో చేయడం కూడా. ప్రజెంట్ అయితే మన దగ్గర నారు కావాల్సింటే ఖచ్చితంగా నా నెంబర్ అయితే ఈరోజు ఖచ్చితంగా మెన్షన్ చేస్తా. దయచేసి రైతు మిత్రులకు నేను చేతులు జోడించి చెప్తున్నాను, ఖచ్చితంగా కాల్ చేయొద్దు, దయచేసి వాట్సాప్లో ఖచ్చితంగా మెసేజ్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఎక్కువ శాతం మంది రైతు మిత్రులు అయితే మాత్రం నెంబరు నెంబరు నెంబర్ అని అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు నెంబర్ పెడతాను. ఖచ్చితంగా మీరు నారు కావాల్సింటే ఖచ్చితంగా వాట్సాప్ చేయండి, ఖచ్చితంగా మాట్లాడాలనుకుంటే మాత్రమే కాల్ చేయండి. ఖచ్చితంగా నా నెంబర్ పెడతాను. మీకు ఎంత నారు కావాలంటే మొక్క వచ్చేసరికి ఎనభై పైసలు ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ మార్కెట్లో అయితే మాత్రం రూపాయి ఇరవై పైసల వరకు కూడా ఉంది. బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ప్రజెంట్ ఇత్తనాలు కూడా షార్టేజ్ ఉన్నాయి. ఈ ప్యాకింగ్ అయితే మాత్రం మార్కాపురం భాగ్యలక్ష్మి భాగ్యలక్ష్మి సీడ్స్ దగ్గర మనం తీసుకురావడం జరిగింది. అక్కడ మీకు ఒకవేళ రైతు మీకు ఎవరికైనా కావాల్సింటే కూడా అక్కడ కూడా మంచి మంచి విత్తనాలు కూడా దొరకడం అనేది జరుగుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళి కూడా తీసుకోండి. ఇంకా విషయానికి వచ్చేసరికి నేను ప్రజెంట్ అయితే విత్తనాలు పెట్టబట్టి కూడా చాలా రోజులు అవుతా ఉంది. అందుకోసం అనేసి నేను ఈ మధ్య మనం డైలీ మార్కెట్ విషయాలు చెప్పాలి కాబట్టి ఈరోజు సండే విషయం కాబట్టి ఖచ్చితంగా చెప్పడం. ఎకరాకు లక్ష నాటడం ఎలా ఎలా నాటాలి అనే దాని గురించి కూడా మనం కూలంకుషంగా వివరించుకుందాం. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, మనం ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, మన దగ్గర విత్తనాలు అయితే ప్రజెంట్ తీసుకురమ్మా. మనకు విఎన్ఆర్ త్రీ వన్ ఫోర్ చూడండి, ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనకి ఇరవై ఎనిమిదో తారీఖు పన్నెండు రెండు వేల ఇరవై మూడు, మనకి ఇరవై ఎనిమిదో తారీఖు పన్నెండు రెండు వేల ఇరవై మూడే మ్యానుఫ్యాక్చర్ అంటే మామూలుగా తయారు చేసి మనకు పంపించడం జరిగింది. అవి జీఓటీలు పోయి వచ్చేసరికి డిలే అయింది. ప్రజెంట్ అయితే మాత్రం ఇత్తనాలు అయితే షార్టేజ్ అయితే ఫుల్గా ఉంది. అందుకోసం మనకు ప్రజెంట్ స్టాక్ రావడం కూడా చాలా కష్టంగా ఉంది. ఇది విఎన్ఆర్ త్రీ వన్ ఫోర్, ఇది పది గ్రాముల ప్యాకింగు. మనకు పావు కేజీ ప్యాకింగ్ కూడా ఉంది మామూలుగా అయితే. పది గ్రాముల ప్యాకింగు చూసుకోండి, డేట్ కూడా చూసుకోండి. ఖచ్చితంగా మీకు అన్ని విషయాల గురించి కూడా ఖచ్చితంగా ఫ్రెండ్స్ వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా వీడియో ప్రతిరోజు ఇప్పటి నుంచి దగ్గర దగ్గర రైతుకు మనం ఇచ్చేసరికి కూడా నలభై ఐదు రోజులు అవుతుంది. నలభై ఐదు రోజుల వరకు కూడా డైలీ మొక్క ఏ విధంగా ఉంది, మొక్క పెరుగుదల కానీ అది పెరిగే విధానం కానీ, రైతు తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ విధంగా లక్ష మొక్క ఎనభై వేల మొక్క నాటుతారనే దాని గురించి కూడా మీకు పూర్తిగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ ఏరియాలో ఎంత నాటుతారు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎక్కువ శాతం మంది రైతు మిత్రులు నా దగ్గర అయితే మాత్రం నేను పదిహేను లక్షల మొక్కలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరికైనా కావాల్సింటే ఖచ్చితంగా కాల్ చేయండి. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో అయితే మాత్రం ఎక్కడైతే కనుక నారు లేదు. మన దగ్గర వచ్చేసరికి నారు ఫిబ్రవరి పదవ తారీఖు పదహైదో తారీఖులలో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా బుక్ చేసుకోండి. ఇంకా ఎక్కువ శాతం రైతు మిత్రులు అయితే మాత్రం ఇంకా చాలా అడుగుతూ ఉన్నారు. ప్రజెంట్ అయితే మాత్రం మీరు అయితే మాత్రం పదివేలు పన్నెండు వేలు నాటాలనుకునే వాళ్ళు దయచేసి కాల్ చేయొద్దు. ఈ ఒక పది సెంట్లు ఇరవై సెంట్లు నాటాలి అనుకునే వాళ్ళు పదివేలు పన్నెండు వేలు అయితే నాటొచ్చు. మేము ఎకరాకు పదివేలు పన్నెండు వేలు నాటుతాము అనుకునే వాళ్ళు దయచేసి కాల్ చేయొద్దు. మీరు సమయాన్ని వృధా చేసుకుని నా సమయాన్ని కూడా దయచేసి వృధా చేయొద్దు. ఎందుకంటే దయచేసి రైతు మిత్రులు ఎక్కువ మంది కాల్ చేస్తుంటారు కాబట్టి నాది ఒక విన్నపం అంతే. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ మన దగ్గర అయితే ఈ విధంగా స్టాక్ ఉంది చూడండి, చూశారు కదా. స్టాక్ అయితే మాత్రం మన దగ్గర ప్రజెంట్ ఇది ఒక నాలుగున్నర కేజీ వచ్చింది ప్రజెంట్. అంతకుముందు ఒక రెండున్నర కేజీ వచ్చింది. ఇంకా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా మనం తెప్పించి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడున్నా సరే స్టాక్ అనేది మనము రైతులకు అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నారు అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. డెబ్బై వేల నుంచి లక్ష మొక్క ఎలా నాటుతారు అనేది కూడా మీకు ఈ వీడియోలో మనం పూర్తిగా ఈ నలభై రోజులలో ఖచ్చితంగా మీకు వివరించడం జరుగుతూ ఉంటుంది. రైతు మాటల్లో కూడా మీకు చర్చించి దాని గురించి చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా నేను ఇంకా ఇత్తనాలు ఏ విధంగా పెడుతుంటారు, లేకపోతే నేను అడ్వాన్స్లకు వెళ్ళినప్పుడు రైతులతో ఏ విధంగా మాట్లాడతా, లేకపోతే అక్కడ జరిగిన సంభాషణలు రైతుల మాటల్లో కూడా ఎకరాకు డెబ్బై ఎనభై వేలు నాటుతున్నది మీరు పూర్తిగా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నేను వెళ్ళే మార్గం కానీ అక్కడ రైతులతో మాట్లాడిన విషయాలు కూడా మీకు వీడియో రూపంలో వస్తాయి. దయచేసి స్కిప్ చేయకుండా చూస్తే మీకు విషయం అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా రన్.
ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే ఈ విధంగా వెళ్ళాలన్నమాట. వెళ్ళేటప్పుడు ఇంకా చూడండి మంచు ఉదయాన్నే నాకు తెలిసి ఏడవుతుంట ఏడైంది ఏడు ఏడవుతున్నా కానీ టైము ఇంకా మంచు అనేది తగ్గలే అసలు. తగ్గకుండా ఆ విధంగా ఉన్నా సరే మనం ఆర్డర్కి వెళ్ళాలి ఉదయాన్నే ఏది చేయాలంటే కూడా కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఎన్ని పరిస్థితులు ఉన్నా ఖచ్చితంగా మనం గమ్యాన్ని చేరాలి. మనం ఉన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా చేరాలంటే ఖచ్చితంగా కొన్ని కొన్ని పరిస్థితులు అధిగమించాలి. ఖచ్చితంగా ఫ్రెండ్స్ నన్ను అయితే సహకరించండి. నేను ఎంతో కష్టపడి ఆ ఊరికి వెళ్ళి, ఇది మినిమం ఐదు నిమిషాలు వీడియో ఉంటుంది, కానీ మీకు ఒక నిమిషంలోనే చూపించడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళు ఇత్తనాలు ఏ విధంగా పెడతారనేది కూడా చూడండి. నర్సరీలో ఇత్తనాలు పెట్టేది మీరు ఇంతవరకు నాకు తెలిసి చూసిండరని నేనైతే భావిస్తున్నా. చిన్నగా అది వాళ్ళు దగ్గర దగ్గర ఒక ట్రే పెట్టడానికి ముప్పై సెకండ్లు ఆ విధంగా పడుతుంది. చాలా ఫాస్ట్గా పెడతారన్నమాట వీళ్ళు ఇత్తనాలు కూడా. ఇట్లా పెట్టి ఇట్లా చేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు కూడా డైలీ ఒక ట్రేకు మా నర్సరీలో అయితే రూపాయిన్నర ఇస్తాం ప్రజెంటు. ఇంకా మీ ఏరియాలో ఏ విధంగా ఇస్తారు, లేకపోతే మీరు ట్రేక్ అక్కడ పెడితే ఎంత ఇస్తారు అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఆ ఊర్లో మనం ఆర్డర్కి వెళ్తే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా నెక్స్ట్ వస్తుంది చూడండి రైతులతో.
ఏ ఊరన్నా మీది?
చెన్నుపల్లె.
అంటే
చెప్పు
చెప్పు రవీణ.
కలసపాడు మండలం చెన్నుపల్లె. విషయం ఏంది, మీరు వచ్చింది ఏంది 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 విషయం?
అంటే ఇప్పుడు మీ ఊర్లో విఎన్ఆర్ త్రీ వన్ ఫోర్ ఎంత నాటుతారు మామూలుగా ఎకరాకు?
డెబ్బై వేలు నాటుతాం.
ఎకరాకు లక్ష
కొంతమంది లక్ష కూడా నాటుతారు అంటున్నాను, నిజమే ఎంత అది?
లక్ష నాటుతాం, ఎనభై వేలకు లోపు.
ఎనభై ఏళ్ళు.
ఎనభై వేలు లోపు. ఎందుకని మిగతా ఏరియాలో పదివేల నుంచి పన్నెండు వేలు నాటుతారు?
అది వాళ్ళు ఒక పక్క నాటుతారు, మేము రెండు పక్కల నాటుతాం.
మేము రెండు పక్కల రెండు పక్కల బోదలు నాటుతాం.
బోదెకు రెండు పక్కల నాటుతాం.
రెండు ఎంత ఎడల్పు ఎంత పెడతారు?
రెండు పక్కల రెండు పక్కల అడుగుంటది.
గ్యాపు అడుగు చెట్టుకు చెట్టు గ్యాప్ ఎంత పెడతారు?
అడుగు ఒక
అది చెట్టు చెట్టుకి అర్ధ
జాన్ జాండు జాండు
ఒక జాండు, ఒక అడుగు, ఒక అర్ధడుగు, అర్ధడుగు
జానుడు, ఒక జానుడు
జానలే జానల్లే
అర్ధడుగు అర్ధడిగే.
జాండే పాడ ఒక అర్ధడుగు.
అంటే ఇప్పుడు చెట్టు ఎంత పెరుగుతుంది అది?
మా నడమలెత్తి పెరుగుతుంది. ఆరు నాలుగు నాలుగు అడుగులు తగ్గదు.
నాలుగు అడుగులు తగ్గదు.
నాలుగు అడుగులు అంటే ఇంత వస్తుంది.
అంటే ఇప్పుడు మిగతా మా ఏరియాలో ఎక్కువ పది పన్నెండు వేలు నాటుతారు, ఎందుకని వాళ్ళు ఆ విధంగా నాటడం?
మీది సంవత్సరం పైరు,
మీ భూమి
అది
మాది నాలుగు నెలల పైరు.
మీది సంవత్సరం పైరు, మేము ఆరు నెలల కల్లా దాన్ని అయిపిస్తాం.
మాకు ఎండలకు
అది కథ.
ఆ నెలకు అయిపోతాము, మాకు నీడ ఉండాలని నాటడమే.
నీడ మాకు కొంతకాలం ఇట్లా ఎండాకాలం కాబట్టి పైకి ఆకులు వస్తాయి.
అది నీడ లేకుంటే మా కాయవు.
అలా నిండా ఉంటే చల్లదనము, లోపల పొలం అనేది ఏసీలు ఉంటుంది, చల్లదనం వస్తుంది.
ఏసీలో ఏసీలో నేట కాయ
అంటే మీరు పది పన్నెండు వేలు నాటి చూసిర్రు అంతకుముందు ఎప్పుడన్నా?
ఆ పది పన్నెండు ముందు
ఎప్పటికి నాటలే.
ఎప్పుడైనా కానీ డెబ్బై ఎనభై వేలే.
ఇంతకు ముందు నాటిండ్రు.
ఎప్పుడైనా ఎకరాకు డెబ్బై ఎనభై వేలే.
ఆ ఇంత
డెబ్బై ఎనభై వేలు నాటలేదు కానీ యాభై నలభై వేలు నాటినాం.
నాటినప్పుడు ముప్పై నుంచి పోయింది.
నలభై ముప్పై నుంచి పోయింది అనుకో.
నిండా ఎక్కువ నాటినవానికి కాయలు దిగుబడి వచ్చింది. ఇప్పుడు తక్కువ నాటడానికి కొంచెం బింగి అది అట్లా వచ్చి కాయ పైకి మలుతుంది.
కాయ పైకి మళ్ళుద్ది.
ఎండలకు ఎక్కడ పండవు, మీకెందుకు పండడానికి గల కారణం ఏంది అసలు?
అది మా భూములు బట్టి,
మా
మీ
మా భూమి
వాతావరణ
భూములు బట్టి.
చల్లదనం.
వాతావరణాన్ని బట్టి అది కదా.
ఏమి అక్కడ తెలుపు రావడం లే, మునంగా రావడం లే, మనకన్నా వాకలే ఇట్లా కాదు, ఎక్కడ వాకలే వస్తున్నాయి కదా.
ఒక ఒక మా ఊరికి మా ఊరికి మించిన కాయ ఒక బాలాయపల్లె.
బాలాయపల్లె.
బాలాయపల్లె కడప జిల్లాలో, అది కూడా బాలాయపల్లె.
బాలయ్య
బాలాయపల్లె.
ఎక్కువ నాటేది కడప జిల్లాలో ముప్పై నలభై వేలు నాటుతారు, కానీ మీ ఊర్లోనే డెబ్బై ఎనభై వేలు నాటుతారు ఎక్కువ.
అంతే.
ఓకే పెద్ద ఆయన అయితే
అట్లుంటుంది అనమాట వాళ్ళ ఊర్లో ఆ విధంగా మాట్లాడి ఆ విధంగా చేయాలన్నమాట. ఎంతో కష్టపడి ఉదయాన్నే లేచి రకరకాల సమస్యలు ఉన్నా సరే మనం, ఎందుకంటే నర్సరీ ఫీల్డ్ అనేది నేనైతే ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీకు నేను ఎన్ని జిల్లాలు తిరుగుతా, ఎన్ని ఏ ఏ ఏరియాలకు వెళ్ళేది కూడా ఖచ్చితంగా వీడియో రూపంలో తెలియజేస్తా. నేను ఒకప్పుడు చేసిన వీడియోలు మీరు ఎవరు చూడలేదు, అంతకుముందు కూడా చేశాను, కానీ మన ఛానల్ అంతగా రెస్పాన్స్ లేదు కాబట్టి అంత సక్సెస్ అవ్వలేదు.
ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఇంకా మీరు నన్ను సపోర్ట్ చేస్తే మీకు ఇండియాలో ఎన్ని మార్కెట్లు ఉన్నాయి ఖచ్చితంగా ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా చెప్తున్నా కదా, మన ఇండియాలో ఎన్ని వ్యాపారం చేసే మార్కెట్లు ఉన్నాయో ప్రతి ఒక్క మార్కెట్ గురించి కూడా మీకు వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. అది ఎంత కష్టమైనా అది ఎంత దూరమైనా ఖచ్చితంగా వివరించడం. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.